తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
3 నెలల వ్యవధిలో, అంటే సుమారు 90 రోజుల వ్యవధిలో తెనాలిలోని రక్షిత మంచినీటి పథకంలోని లోటుపాట్లు అన్నీ సరిచేస్తానని తెనాలి మున్సిపల్ కమిషనర్ రామప్పలనాయుడు ఆశాభావం వ్యక్తం చేశారు. కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన స్వల్ప వ్యవధిలోనే పరిశీలిస్తాను, అవగాహన చేసుకుంటాను అనే పదాలు వాడకుండా తెనాలి డెవలప్మెంట్లో భాగంగా ఎక్కడైతే ఎక్కువ లోటుపాట్లు ఉండి విమర్శలు వస్తున్నాయో అటువంటి కీలకమైన ప్రధానమైన అంశాల మీదే ఆయన దృష్టి సారించారు. అందులో భాగంగా తెనాలి జన నాయకులు, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గతంలో డాక్టర్ వైఎస్ఆర్ సహకారంతో ప్రజలకు కానుకగా అందించినటువంటి 100 కోట్ల రూపాయల విలువైన ఇంటింటికి మంచినీటి పథకం సుదీర్ఘకాలంగా విమర్శలకు గురి అవుతున్న విషయం తెలిసిందే. ఎప్పుడూ లీకులు, అప్పుడప్పుడు మురుగునీరు సరఫరా, కొన్ని ప్రాంతాల్లో అసలు కుళాయిల్లో నీరు రాకపోవటం వంటివి తెనాలిలో సర్వసాధారణమైంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంజనీరింగ్ విభాగం వారికే తలనొప్పిగా తయారైందని చెప్పాలి. మంత్రి మనోహర్ సైతం అధికారులకు పదే పదే ఆదేశాలు ఇస్తున్నప్పటికీ లోపాలు ఎక్కడ వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అనేది ఇప్పటి వరకు కూడా సుస్పష్టం కాలేదు. గతంలో నీటి నాణ్యత చూసేవారు, అది కూడా నిలిచిపోయింది. అసలు నీళ్లు ఎప్పుడు ఆగుతాయో తెలియదు, ఎప్పుడు సరఫరా అవుతాయో తెలియదు అనేటువంటి భావన ప్రజల్లో కలుగుతోంది అంటున్నారు. ఈ నేపథ్యంలో యువ అధికారి మున్సిపల్ కమిషనర్ రామప్పలనాయుడు రక్షిత మంచినీటి పథకం మీద దృష్టి సారించారు. నీటి సరఫరా ప్రాంతాలని అలాగే పంపింగ్ ప్రాంతాలని స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా వినోద భారత్తో మాట్లాడుతూ అతి త్వరలో కంప్లైంట్స్ అన్నీ కూడా రెక్టిఫై చేస్తానని ఆయన చెప్పారు. ప్రజలందరికీ నాణ్యమైన మంచినీటిని ప్రతి ఇంటికి అందే విధంగా ఇంజనీరింగ్ విభాగం వారితో కలిసి చర్యలు చేపట్టే ప్రయత్నం చేస్తానని చెప్పి మున్సిపల్ కమిషనరు రామప్పలనాయుడు వినోద భారతికి తెలిపారు. సార్, తెనాలి పట్టణంలో ఈ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఎప్పుడు కూడా ఏవో కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి. అది లీకులు కానీ లేకపోతే సరిగ్గా రాకపోవడం కానీ ఇట్లా కొన్ని చోట్ల వస్తే కొన్ని చోట్ల రావట్లేదు. మరి మార్నింగ్ ఈరోజు మీరు అక్కడ పరిశీలించారని చెప్పి తెలిసింది. మీరు గమనించిన అంశాలు ఏంటి, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఓకే, ఈరోజు తెనాలి పురపాలక సంఘానికి సంబంధించి వాటర్ సప్లై అంటే మనకి వాటర్ సప్లై ప్రధానంగా త్రాగునీరు అనేది అందరికీ అవసరం కాబట్టి 30 MLD కెపాసిటీతో మనకు ఆల్రెడీ ఒక వాటర్ సోర్స్ అనేటువంటి ఉంది. ఈరోజు మొత్తంగా ఈ వాటర్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో మెయిన్ వాటర్ సోర్స్ అంతా కూడా గమనించడం జరిగింది. అక్కడ ఉండేటువంటి చిన్న చిన్న గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఐడెంటిఫై చేసాం. ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి బెడ్స్లో సిల్ట్ అయితేనేమి, అట్లాగే ఒక మోటార్స్ సంబంధించి ఒక రిపేరింగ్ అయితేనేమి, అట్లాగే సంపులో సంబంధించిన క్లీనింగ్ యాక్టివిటీస్ కానీ, రా వాటర్ని డ్రా చేసే చోట ఉండేటువంటి చెత్త అనేటువంటి తొలగింపు కానీ, అట్లాగే వర్కర్స్ యొక్క మూమెంట్ కానీ, అట్లాగే నెక్స్ట్ మన అక్కడ అవుతున్నటువంటి టీడీఎస్ ఎట్లా టెస్ట్ చేస్తారు, అట్లాగే పిహెచ్ వాల్యూ అనేటువంటిది ఎంత ఉంది, అట్లాగే క్లోరినేషన్ అనేటువంటిది ఎట్లా చేస్తున్నారు, అలాగే వాటర్ సప్లైలో ఆలం కంటెంట్ అనేది ఎంత ఉంటుంది, టర్బిడిటీ పర్సంటేజ్ ఎంత, ఇట్లాగా ఒక 4 కాంపోనెంట్స్ ముఖ్యంగా వాటర్ సప్లైలో మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనది రా వాటర్ సోర్స్ కాబట్టి ఈ 4 కాంపోనెంట్స్ కూడా పరిశీలించాం. ప్రస్తుతము ఆ సోర్సెస్ అనేటివన్నీ కూడా మనకి టెస్ట్ల పరంగా అన్ని క్వాలిటీగా నడుస్తున్నాయి. బట్ కొన్ని మెయింటెనెన్స్ వర్క్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి వాటి మీద దృష్టి పెట్టడం జరిగింది. మా ఇంజనీర్ డిపార్ట్మెంట్తో దానిపైన కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సోర్సెస్ని ఫస్ట్ మనము ఇంప్రూవ్ అండ్ క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్లో ఉండేటువంటి గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేస్తాను. అందులో ముఖ్యంగా కొన్ని ఏరియాస్కి మనకి ప్రెజర్ మెయింటైన్ అవ్వట్లేదు. సో దానికి గల కారణాలు ఏంటి, అట్లాగే లీక్స్ అనేటువంటివి ఎక్కడెక్కడ వస్తున్నాయి, రెగ్యులర్గా లీక్స్ ఎక్కడ వస్తున్నాయి, అట్లాగే అమృత స్కీమ్ కింద ఇచ్చినటువంటి పైప్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కొన్ని చోట్ల బర్స్టింగ్ కనిపిస్తున్నాయి. ఆ వాటిని కూడా ఒకసారి మేము రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మనకి టిడ్కో మనకి హౌసెస్ 2 ఏరియాస్లో కూడా వాటర్ సోర్సెస్ అనేటువంటిది కూడా మనం ఒకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రకంగా మనకి water main sources and distribution network రెండింటిని కూడా పరిశీలించి ప్రజలకి రాబోయే రోజుల్లో అందరికీ అంటే ఆరోగ్యకరమైనటువంటి మంచినీటిని అందించడంతో పాటుగా మనం ఎవ్రీడే ఇవ్వగలిగేటువంటి కెపాసిటీ తెనాలికి ఉంది కాబట్టి దానిని మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం మనకి ఎంత అవసరం కాబట్టి దాని మీద దృష్టి పెడుతూ లీకేజెస్ అనేవి లేకుండా చూసుకుంటూ both sources and distribution so రెండు కూడా నేను చెక్ చేసి ఇబ్బంది లేకుండా చేసే ఏర్పాటు అనేటువంటిది రెడీ చేసుకోవడం జరిగింది.
వన్ మోర్ ఫైనల్ క్వశ్చన్, మొత్తం ఇదంతా కూడా రెక్టిఫై చేయడానికి సంపూర్ణ స్థాయిలో సుమారు ఎంతకాలం పట్టచ్చు?
సుమారు 3 మంత్స్ టైం అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని టెండర్స్ వర్క్స్ అన్నీ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కాబట్టి ఆ టెండర్స్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని అన్నిటిని కూడా కంప్లీట్ చేయాలి. ఈఎల్ఎస్ఆర్స్ అనేటువంటి అవసరమైన చోట ప్రపోజ్ చేయాలి. వాటికి ఒక 6 to 7 months అనేటువంటిది పట్టే అవకాశం ఉంటుంది. సో మనం స్పీడ్గా చేసుకోగలిగితే ఈఎల్ఎస్ఆర్స్ని ఒక 6 to 7 మంత్స్లో కంప్లీట్ చేసుకోవటం, మెయింటెనెన్స్ వర్క్స్ని 3 మంత్స్ కంప్లీట్ చేయడం అంటే టార్గెట్గా తీసుకోవడం జరిగింది.
Okay, thank you sir.
Thank you.